Welcome to Prajaakshethram. Pawan Kalyan గారు చేసిన దిష్టి వ్యాఖ్యలు తెలంగాణ నేతల నోటికి పని చెప్పాయి. సముద్రపు నీరు చేరి కొబ్బరి చెట్లు చనిపోవడం సమస్య అయితే విభజనకు కోనసీమ పచ్చదనం కూడా కారణం అంటూ అప్పటి దిష్టి తగిలిందని సరదాగా అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలను అసంబద్ధ, అనవసర వ్యాఖ్యలుగానే చూడాలి. మొదట్లో పవన్ కళ్యాణ్ గారి దిష్టి వ్యాఖ్యలపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు, కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు మాత్రమే స్పందించారు. ఈ విషయంలో ఎక్కడ వెనుకబడతామని అనుకున్నారో, రేవంత్ రెడ్డి గారు దేవుళ్లపై చేసిన వ్యాఖ్యలను డైవర్ట్ చేయాలని అనుకున్నారో తెలియదు కానీ కాంగ్రెస్లో కింది స్థాయి నేతల నుంచి మంత్రుల వరకు పవన్ కళ్యాణ్పై మాట్లాడుతూనే ఉన్నారు. కాంగ్రెస్ మంత్రులు ఏకంగా పవన్ కళ్యాణ్ గారి సినిమాలను ఆడనివ్వం, పవన్ కళ్యాణ్ను తెలంగాణ నుంచి తరిమేస్తామంటూ కాస్త శృతిమించి మాట్లాడుతున్నారు. దిష్టి వ్యాఖ్యలపై మొదట్లో స్పందించిన ఒకరిద్దరు బీఆర్ఎస్ నేతలు మినహా ఈ అంశానికి బీఆర్ఎస్ పెద్దగా ప్రాధాన్యం ఇవ్వలేదు. కాంగ్రెస్ నేతలతో పోల్చితే బీఆర్ఎస్ నేతలే కాస్త హుందాగా పవన్ కళ్యాణ్ గారికి కౌంటర్ ఇచ్చారని అనుకోవాలి. బీఆర్ఎస్ నేతలు పవన్ కళ్యాణ్ గారికి కౌంటర్ ఇచ్చినా ఎక్కడా సినిమాల ప్రస్తావన కానీ, రాష్ట్రం నుంచి వెళ్లగొడతామనే మాటలు కానీ మాట్లాడలేదు. బీఆర్ఎస్ నేతలు మొదట్లో స్పందించిన వెంటనే బీఆర్ఎస్పై, కేసీఆర్పై ఎదురుదాడి చేసిన టీడీపీ మద్దతు సోషల్ మీడియా మాత్రం కాంగ్రెస్ నేతలపై నిదానమే ప్రధానం అన్నట్టు వ్యవహరించింది. ఇంత జరుగుతున్నా తెలంగాణ కాంగ్రెస్ నేతలు పరిధి దాటి పవన్ కళ్యాణ్ గారిపై దాడి చేస్తున్నా ఎక్కడా కూటమిలోని బీజేపీ, టీడీపీ, ముఖ్యంగా టీడీపీ నుంచి పవన్ కళ్యాణ్ గారికి బాసట లభించలేదనే చెప్పాలి. కొన్ని నెలల క్రితం చంద్రబాబు గారు దేశంలో ఎన్డీఏ నేతలపై ఆరోపణలు వస్తే ఎన్డీఏ భాగస్వాములుగా అందరూ స్పందించాలని అన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూటమి ఏర్పాటులో కీలక భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారిపై ఎన్డీఏ ప్రత్యర్థి అయిన కాంగ్రెస్ నుంచి విపరీత దాడి జరుగుతున్నా ఎక్కడా టీడీపీ నేతలు స్పందించనే లేదు. కేవలం జాతీయ బీజేపీ నేతలపై ప్రత్యర్థులు ఆరోపణలు చేస్తేనే టీడీపీ ప్రతిస్పందిస్తుందేమో. పవన్ కళ్యాణ్ గారి దిష్టి మాటలకు టీడీపీ మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారిని తెలంగాణ నుంచి తరిమేస్తామంటున్న భాగస్వామ్య పార్టీల నేతలపై ఎవరైనా మాటల దాడి చేస్తే ప్రతిస్పందించాలని చెప్పిన టీడీపీ ఇప్పుడు మౌనంగా ఉండిపోవడం ఏ విధంగా మిత్రధర్మం అవుతుంది?